హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనమైతే dr care homeopathyకి సంబంధించి ఇక్కడ హాస్పిటల్లో అయితే ఉన్నాము. సమ్మక్క సారలమ్మ జాతరలో అయితే ప్రతి సంవత్సరం ఎప్పుడైతే జరుగుతుందో, జరిగిన ప్రతిసారి ఎవరో ఒకరికి అక్కడ వాటర్ వల్ల కానివ్వండి, అక్కడ ఉన్న పరిసరాల వల్ల కానివ్వండి, ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి సంబంధించి dr care వాళ్ళు ఒక మంచి క్యూర్ని అయితే తీసుకొచ్చారు. అదేమిటి, దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే మేడం. సో మేడం, అంటే ఈ పిల్స్ ఏవైతే ఉన్నాయో వీటికి గల ప్రత్యేకతలు ఏమిటి?
ఓకే. యాక్చువల్‌గా ఇవి Anti Infection పిల్స్ అనమాట. ఇవి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా హెల్ప్ అవుతుంది. సో, నార్మల్‌గా ఏంటంటే like prevention is better than cure లాగా ఇవి ఒకసారి మీరు ముందలే వేసుకుంటే లైక్ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. సో, మీరు ఈ పిల్స్ వచ్చేసరికి మీరు ఒక 10 డేస్, 8-10 డేస్ వరకు వాడాల్సి ఉంటుంది. ఒక బాక్స్‌లో మీకు 5-6 బాటిల్స్ వరకు వస్తుంది. ఇవి మీరు morning, afternoon and evening 3 times daily ఒక 4 పిల్స్ వేసుకుంటే, సో, మీకు ఇన్ కేస్ వచ్చిన డిసీజ్ వచ్చినా కూడా, లేదంటే ఫ్యూచర్‌లో ఏమైనా డిసీజ్ అనేది మీకు అటాక్ అవుతున్నప్పుడు కూడా ఇది ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగా హెల్ప్ అవుతుంది. సో, మీకు ఏదైనా సరే ఫీవర్, కాఫ్, కోల్డ్, మోషన్స్ ఏ ప్రాబ్లమ్ వచ్చినా కూడా ఇది హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఇవి హెల్ప్‌ఫుల్ అవుతుంది.
అంటే ఓవరాల్గా సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి ఫ్రీగా పంపిణీ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మరి దాని గురించి కొంచెం చెప్పండి.
సో, ఈ పిల్స్ వచ్చేసరికి మీకు ఫ్రీగా అవైలబుల్ ఉంటుంది ఆల్ బ్రాంచెస్ తెలంగాణలో. సో, మీకు ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. 7337557853. మీరు ఈ హెల్ప్ లైన్ నెంబర్‌కి కాంటాక్ట్ చేసి లైక్ మీ దగ్గరలో నియరెస్ట్ బ్రాంచ్ ఉన్నా కూడా మీరు వెళ్ళి అక్కడ పికప్ చేసుకోవచ్చు. లేదంటే మీ రిలేటివ్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా పంపించి మీరు అక్కడ నుంచి పికప్ చేసుకోవచ్చు. సో, Anti Infection పిల్స్ కాబట్టి మీరు ముందలే వాడితే బెటర్ ఉంటుందని చెప్పేసి, సో, ఎవరు సఫర్ అవ్వద్దని చెప్పేసి ఇక్కడ మేము డిస్ట్రిబ్యూట్ అనేది చేస్తున్నాం.
ఓకే. అంటే ఈ పిల్స్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ ఈ టైంలోనే పంపిణీ చేస్తూ ఉంటారు, లేకపోతే నార్మల్ టైంలో కూడా జనాలు వచ్చి ఈ పిల్స్ని తీసుకువెళ్ళొచ్చు?
ఓకే. సో, జాతర వరకు అవైలబుల్ ఉంటుంది. జాతర అయిపోయిన ఒక 2 డేస్ ఎక్స్‌ట్రా కూడా ఉంటుంది. అపాయింట్‌మెంట్ అనేది షెడ్యూల్ చేసి మీరు తీసుకోవచ్చు.
సో మేడం, ఓవరాల్గా అంటే చాలామంది జనాలు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అండ్ అలాగే హోమియో కేర్ని చాలామంది ఇప్పుడు నమ్ముతున్నారు. సో ఓవరాల్గా ఈ పిల్స్ ఏ ఏజ్ వరకు వాడొచ్చు అని
ఓకే. homeopathyలో ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది ఏం లేదు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడొచ్చు. సో, ఏంటంటే ఇవి Anti Infection పిల్స్ కాబట్టి ఒక లైక్ ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఉంటుంది కాబట్టి దీంట్లో ఏజ్ అండ్ ఇన్ కేస్ ఏమైనా problem like thyroid, BP, sugar, asthma, skin problem ఇలాంటి ఎవరున్నా కూడా వాడొచ్చు. ఇవి వాళ్ళకి హెల్త్‌కి హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, ఏ కాంప్లికేషన్ లేకుండా ఈ మెడిసిన్ అనేది హెల్ప్‌ఫుల్ అవుతుందని చెప్తాను.
Thank you ma'am. So చూసారు కదా, ఈ యాంటీ infectionకి సంబంధించి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది ఓన్లీ ఈ జాతరకు సంబంధించే కాకుండా జాతర తర్వాత 2 డేస్ వరకు ఈ ఆఫర్ అయితే అప్లికబుల్లో అయితే ఉంటుందంట. మరి మీరు ఇప్పుడే అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే కింద షోలో ఉన్న నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేస్తే మీకు అపాయింట్మెంట్ అనేది బుక్ అయిపోతుంది. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.